నాటి నుండి నేటి వరకు అగ్రవర్ణ కులాల చేతిలో ముదిరాజులను అణగదొక్కబడుతున్నారని రాష్ట్ర అధ్యక్షులు కరాటే రమేష్ కుమార్ అన్నారు. మనకు దక్కవలసిన సంక్షేమ ఫలాలు అందని ద్రాక్షలా పోతున్నాయని ముదిరాజులు ఐక్యంగా ఉండి తమ హక్కుల సాధనకై పోరాడాలని ఆయన అన్నారు. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలో ముదిరాజ్ మండల అధ్యక్షులు మచ్చ రఘురామ అధ్యక్షతన ముదిరాజుల ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, యువత, అన్ని గ్రామాల నాయకులు హాజరయ్యారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడుతూ ముదిరాజుల కులస్తులను నాటి నుండి నేటి వరకు అగ్ర కులస్తులు అణిచివేస్తున్నారని, పేరుకు పెద్ద కులమని బీసీడీలో ముదిరాజులకు లెక్కించి నాటి నాయకులు ముదిరాజ్ కులస్తులకు తీరని లోటు చేశారని, నాటి నుండి నేటి వరకు ముదిరాజు బాంధవులకు ఏ ఒక్క ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వక, చట్టసభల్లో స్థానం కల్పించక మోచేతికి బెల్లం పెట్టి కాలం గడుపుతున్నారని, ఇకనైనా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ముదిరాజులపై చొరవ చూపి ఇచ్చిన వాగ్దానాలను 3 నెలలలోగా నెరవేర్చే విధముగా కార్యాచరణ చేపట్టాలని తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి ముదిరాజ్ కులస్తులు విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ మహాసభ నిజామాబాద్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు కరాటే రమేష్ కుమార్, జిల్లా మత్స్య సహకార విభాగం ప్రధాన కార్యదర్శి రవీందర్, ఆసాను యువసేన అధ్యక్షులు కిరణ్ కుమార్, మత్స్యశాఖ విభాగం మత్స్య శ్రీనివాస్, సలహాదారులు మచ్చ బుచ్చన్న, ఓబీసీ అధ్యక్షులు బోన్ల నర్సయ్య, జిల్లా మెంబర్ బోన్ల పెద్ద నర్సయ్య, మాజీ ప్రెసిడెంట్ బోన్ల లక్ష్మీ నర్సయ్య, మండల ఉపాధ్యక్షులు నారాయణ, శ్రీకాంత్, సుభాష్ గోలెం, దాసు, కుంటరవి, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
మనం పరిచయం చేసుకుంటలేము. ఇప్పుడు కొందరికే పరిచయం అవుతున్నాం, అందరికి పరిచయం అవుతలేము. ఎందుకంటే ఇప్పుడు పరిచయం చేసుకోలేక ఎట్లా తెలాలా. ఇప్పుడు అన్న ముదిరాజు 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 పెద్దలమున్న మంచి మన బాడీ ఎడ్యుకేటర్లే కానీ ఈ కాలంలో డబ్బులే కానీ మన లాండలు అన్నిట్లలో మనం ముందుకున్నాం. కానీ కాకపోతే ఒక్కటి నేను ఏ కులం నానద్దన్నా, ఒకటి గోరుమాట అని ఒక కులం ఉంటుంది. నేను చూస్తున్నాను 20 సంవత్సరాల రాజకీయంలో వాళ్ళు ఒక్కళ్ళు ఇరికిస్తే ఆల్ టోటల్ ఇరుకుతారు. మన రోడన్న పాప మనోళ్ళు పెద్దోళ్ళు ఉంటే చిన్న పోస్ట్ ఉంటే మన చేయనియడు. ఇంకా మన కాకపోతే అసలు హెల్పింగ్ నేచర్ చేసుకొని మనం ముందుకోవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు మనకు ఒకటి రాబోయే ఎలక్షన్లల్లో మనకు బీసీలలో కొద్దిగా వెనుకబడి ఉన్నాం. అది ఒకటి బీసీ కులగణన ఇప్పుడు అవుతుంది కాబట్టి మనసు ఒకటి రిమైండర్ ఇచ్చేసి ఒక లెటర్ రాసుకొని బీసీ గణనకు పంపిద్దామని నేను పెద్దల్ని ఇప్పుడే అడగడం జరిగింది. వాళ్ళు సంధించడం జరిగింది. స్పందించి మనం దాన్ని ఒకటి పెడదాం. మరి ఇక్కడ జరిగినటువంటి మనకు వాగ్దానాలు ఇచ్చిండు. ఇది మత్స్య శాఖల చెరువులు కావాలంటే రేవంత్ ఇచ్చిండు.
కామారెడ్డి మీటింగ్లో చెప్పిండు, బీసీడీ నుంచి ఏక్స్ చేస్తున్నాడు. ఈ మూమెంట్లో ఇప్పుడు ప్రతి మండలానికి ఇట్లా మీటింగ్లు పెట్టుకొని ఒక లెటర్ ప్యాడ్ మీద తయారు చేసుకొని జిల్లా బాడికి ఇస్తే జిల్లా బాడి రాష్ట్రం బాడికి ఇస్తారు. రాష్ట్ర బాడి నుంచి మనం బయటకు పోతే ఇప్పుడు సీఎం దగ్గర అపార్ట్మెంట్ ఇస్తారు. అపార్ట్మెంట్ ఇవ్వడని ప్రసక్తి లేదు. ఎందుకంటే ఏ సీఎం అయినా ఇప్పుడు వీళ్ళు ముదిరాజ్ కులం పెద్ద ఉంది, వీళ్ళని కొద్దిగా ఏం ముట్టుకున్నా సువా ఏమంటారు చూడు అట్లా ఉంటుంది. కాబట్టి అని నా ఉద్దేశం ప్రకారమే 100% అపార్ట్మెంట్ ఇస్తారు. అపార్ట్మెంట్ తీసుకొని మనం ప్రతి ఒక్క సీఎం.
మొన్న ఉన్నస్పేటలో అయింది ఒకటి, కాపోల పిల్లలు తెలుగుల పిల్లలు తిట్టిండు. తిడితే అక్కడ సామరస్యం చేద్దామని అన్న పనికిరాదు స్టవ్ పంపండి అని పంపినాము. చేస్తే అప్పుడు అందరం కూడా తప్పని ఒప్పుకోడు, అదంతా గుర్తయిపోతుంది. అట్లా ఆ పద్ధతి ప్రతి గ్రామంలో అట్లా చేస్తుంటే ఆ వేరే కులాలు మన గురించి భయపడతారు కదా, అరే వాళ్ళు కలిసి ఉన్నారా, వాళ్ళు ఏమని ఏమనొద్దు, మనం తప్పు మెయిన్ ఒకటి, మనం తప్పు చేయకుండా మనం నేర్చుకోవాలి, అది మెయిన్. మానవుడికి కావాల్సిన లక్షణం ఏంటంటే తను మంచిగా ఉంటేనే మన ఇంకోటి మనకు మంచిగా చేస్తాడు. మనం తప్పు చేసి మనం లంగతనం చేసి మళ్ళీ పోతే పనికిరాదు. మనం తప్పు చేయకుండా సాధ్యమైన చూసుకోవాలి. అని రాకుండా జరగాల అవుతుంది, ప్రతి వారితో తప్పు అవుతుంది. కానీ తప్పును క్షమించుకో, ఆత్మవిమర్శనం చేసుకుని తప్పును ఒప్పుకుంటే దాని ప్రతిదాన్ని కాపాడడానికి మనం ముందుకు వస్తాం, చేయగలుగుతాం. కానీ తప్పును ఒప్పు చేసుకుని చేస్తే అది పనికిరాదు. అది అటువంటి మార్గాలు నేర్చుకోవద్దు ప్రతి యువత. అది అయితేనే మనం ముందుకు వస్తామని చెప్పి ప్రతి వారికి పేరు పేరు చెప్తూ ఈ మార్గాన్ని అనుసరిస్తూ అధ్యక్షుల వారు చెప్తున్న ఈ మీటింగ్ ఇప్పుడు కాకుండా ప్రతి నెలకోసారి మీ కార్యవర్గం పెట్టింది కాబట్టి ఆ కార్యవర్గాన్ని బలం చేస్తే వాళ్ళు గ్రామాన్ని బలం చేస్తారు. వాళ్ళు చెప్పాలి ఖచ్చితంగా మన ఇది కావాలనుకుంటే మళ్ళీ ఒక నెల తర్వాత మళ్ళీ ఒకసారి మీటింగ్ పెడుతూ ఈ పద్ధతి ప్రకారం ఆదర్శంగా తీసుకుంటే ప్రతి మండలాలు తీసుకుంటారు. మన జాతిని ముందు చేస్తే ఒక కాన్స్టిట్యూన్సీ తర్వాత జిల్లా లెవెల్ పోదాము. ఉదాహరణ చెప్తూ
ఈరోజు నిజామాబాద్ జిల్లా నిజామాబాద్ రూరల్ నియోజకవర్గ పరిధిలోని దర్పల్లి మండల ముదిరాజుల సమావేశంలో ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన బీసీడీ నుండి బీసీఏ మార్పు మరియు అలాగే ముదిరాజు కార్పొరేషన్ ద్వారా నిధులు కేటాయించి సబ్సిడీ రుణాలు ఇవ్వాలని, ఈ ఫిషరీ సొసైటీలో మాకు గత 60 సంవత్సరాల నుంచి కూడా హక్కు ఉన్న మా నిజామాబాద్ జిల్లాలో సొసైటీలో సభ్యత్వాలు ఇవ్వడం లేదు. దీనికోసం 3 నెలల్లోపు బీసీడీ నుండి బీసీఏకు మార్పు కావాలి మరియు ముదిరాజు సభ్యత్వాలు సొసైటీలు ఏర్పాటు చేయాలి. అలాగే ముదిరాజు కార్పొరేషన్ ద్వారా మాకు ఆర్థికంగా నిధులు కేటాయించి సబ్సిడీ లోన్స్ ఇవ్వాలని మా దర్పల్లి మండల కమిటీ ఏకగ్రీవం తీర్మానం చేయడం జరిగింది. దీని ద్వారా 3 నెలల వరకు మా డిమాండ్స్ నెరవేర్చకపోతే భారీ ఎత్తున పెద్ద ఎత్తున బహిరంగ సభ ఏర్పాటు చేస్తామని మేము హెచ్చరిస్తున్నాం. జై ముదిరాజ్.
నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యున్సీ దర్పల్లి మండలంలో ముదిరాజ్ బంధువుల యొక్క మీటింగ్ మరియు ఈ మండల కమిటీ నుంచి ఫస్ట్ నిజామాబాద్ జిల్లా నుంచే ఈ యొక్క మా బీసీ డి నుంచి ఏకు మరియు మత్స్యకార సొసైటీ ఏదైతే ఇంతకుముందు గతంలో దర్పల్లిలో ఎలాంటి ఇబ్బందులు పెట్టినో గత ప్రభుత్వాలు, ఇప్పుడు ఈ మెయిన్ పోస్టులో రేవంత్ రెడ్డి ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము మనకు మెయిన్ పోస్టర్లో బీసీడీ నుంచి ఏ వరకు మరియు ముదిరాజ్ కార్పొరేషన్ అనేది పెట్టిండ్రు. కాబట్టి తప్పకుండా ఈ యొక్క కార్పొరేషన్ కానీ, బీసీడీ నుంచి ఏ కానీ, మరి మత్స్యకార సొసైటీ సభ్యతలు కానీ తప్పకుండా ఇవ్వాలి. ఈ యొక్క వేదిక నుంచి దర్పల్లి మండలం హెడ్ క్వార్టర్ నుంచి మేము ఈ యొక్క మీటింగ్ పెట్టుకొని ఈ ప్రభుత్వానికి మేము హెచ్చరిక కాకుండా మా యొక్క రిక్వెస్ట్గా ఈ యొక్క ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ఈ మర్యాదపూర్వకంగా ఇటువంటి మీటింగ్లు పెట్టుకొని మండలం నుంచి, ప్రతి మండలం నుంచి జిల్లాలో ఒక మీటింగ్ పెట్టుకుంటాం. తప్పకుండా బహిరంగంగా మళ్ళీ ఒకవేళ కనుక ప్రభుత్వం దిగచ్చి ఏదైతే వాగ్దానం చేసిందో దాని ప్రకారంగా ఇవ్వమంటున్నాం. ఎందుకంటే గుట్టలు మయ్యి, చెట్లు మయ్యి, పుట్టలు మయ్యి, చెట్లు మళ్ళీ, చేమలు మయ్యి, పండ్లు మయ్యి, కాయలు మయ్యి, పువ్వులు మయ్యి అని చెప్పినటువంటి ప్రభుత్వాలు ఇంతవరకు ఏ ఆర్థికంగా సాయం చేయలేకపోయిన ప్రభుత్వాలే ఇప్పుడు ఇక నుండి అన్న ఈ యొక్క ప్రభుత్వం ద్వారా మాకు ఏదైతే ఉందో కార్పొరేషన్ ఏర్పాటు చేశారు కాబట్టి ఆ కార్పొరేషన్ ద్వారా ప్రతి ఊర్లో చెట్లు పెట్టినా కానీ గుట్టలలో ఉన్నటువంటి భూములు కానీ అయితేనేమి ఒక విలేజ్కి 5 ఎకరాలు ఇస్తామన్నటువంటి గత ప్రభుత్వాలు ఏ ఒక్కరు ఇవ్వలేదు. కాబట్టి ఈ రోజన్నా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళు తెరిచి మా యొక్క నివేదికను, మా యొక్క కోరికలను ముదిరాజు వల్ల ఓటు బ్యాంకు మొన్న ఏ విధంగా టర్న్ చేసి గెలిపించిందో అది ప్రభుత్వానికి తెలుసు. కాబట్టి దయచేసి ప్రభుత్వాన్ని కోరుకునేది ఒకటే, ఇచ్చిన మాట ప్రకారంగా ఖచ్చితంగా ముదిరాజు బాంధవుల కోరికలు తీరుస్తారని ఈ దరిపల్లి మండల హెడ్ క్వార్టర్ వేదిక నుంచి మేమందరము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇవ్వని వేళ ఒకవేళ ఈ బీసీ కులగణన జరుగుతుంది కాబట్టి ఏ బీసీ కులగణన తర్వాత మా యొక్కటువంటి పరిస్థితి ఏందో లెక్కేందో ఒక కమిటీని వేసి ఆ కమిటీని చేసిన నిర్ణయాలు సుప్రీంకోర్టుకు, హైకోర్టుకు పంపితే తప్పకుండా బీసీడీ నుంచి ఏకచ్చే అవకాశాలు ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరికీ పేరు పేరున కోరుకుంటూ ఈ హెచ్చరికిస్తున్నాం. తప్పకుండా కోరుతారని మేము కోరుకుంటున్నాం. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.
ఈరోజు తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్రం నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలంలో ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ముదిరాజులకు గత కొన్నేళ్లుగా ఏ ప్రతిఫలం కూడా ఫలం కూడా అందడం లేదు. దానికి గాను ముదిరాజులందరము ఐక్యమై ముదిరాజుల ముఖ్య డిమాండు ఏదైతే ఉన్నదో దాన్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఎలక్షన్లో హామీ ఇచ్చిన ప్రకారము బీసీడీ నుంచి బీసీఏకు మరియు ముదిరాజులకు ప్రత్యేక కార్పొరేషను మరియు మాకున్న ముదిరాజులకు ఏకైక ఎమ్మెల్యే ఆయనకు మినిస్టర్ పదవి మరియు ముదిరాజ్ కార్పొరేషన్తో ముదిరాజులకు 8 చైర్మన్ పదవులు ఇవ్వాలని తీర్మానం చేయడం జరిగింది. కాబట్టి దీనికి 3 నెలల్లో మా ముదిరాజులకు వీరిచ్చిన హామీల ప్రకారము ఇవన్నీ చేయాలని మేము తీర్మానం చేయడం జరిగింది. 3 నెలల తర్వాత కనుక కాకుంటే జిల్లా నుంచి మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ముదిరాజులు అందరం కూడా ఐక్యమై మా హక్కులను మేము సాధించుకుంటాం. జై.
ఈరోజు సమావేశం జరుపుకున్న ముఖ్య ఉద్దేశము, మా ముదిరాజులు చాలా చోట్ల అణిచివేయబడుతున్నారు అగ్రకులాల వల్ల.
ఎక్కడో ఎక్కడనో చిన్న చిన్న గ్రామాలపైన అధికారం పెత్తనం చెలాయిస్తున్నారు. వ్యక్తిగతంగా దానికి మేము అనకూడదు, పోలీసు వారు కూడా సపోర్ట్ చేస్తున్నారు. వ్యక్తిగతంగా చట్టపరంగా మీరు వండి దాన్ని మేము కాదంటలేము. కానీ వ్యక్తిగతంగా అగ్రకులాలు వల్ల మేము అణిచబడుతున్న మా ముదిరాజ్ బిడ్డలకు మా మండల కమిటీ, మా జిల్లా కమిటీ, మా రాష్ట్ర కమిటీ ఎప్పుడు ఎల్లవేళలా అండగా ఉంటుంది. మీరు పరిధి మించి చేస్తే మాత్రము మేము రస్తా రోకలే కానీ మీ కార్యాలయాలు కూడా చుట్టుముట్టడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. కనుక వ్యక్తిగతంగా మీరు మా ముదిరాజ్ బిడ్డల్ని అణచివేస్తే మాత్రము మేము ఒప్పుకునే స్థితిలో లేము. దానికి మీరు చట్టపరంగా వండి మేము మద్దతు ఇస్తాము, మేము అనుకూలిస్తాము. కానీ మీరు వ్యక్తిగతంగా మా ముదిరాజ్ బిడ్డల్ని అణచివేసే ప్రక్రియలో మేము మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. Thank you, ధన్యవాదాలు. జై ముదిరాజ్.